సూరమ్మకి దైవభక్తి చాలా తక్కువగా ఉండేది. ఎప్పుడు ఎలాంటి పూజలు చేసేది కాదు. సూరమ్మ దృష్టిలో పూజ అంటే ఒక అగ్రిమెంట్ లాంటిది. మరోవైపు కొత్త కోడలైన రోజాకి దైవభక్తి చాలా ఎక్కువగా ఉండేది.
అప్పుడే తెల్లారిపోయిందా? ఏంటో ఈ నెలలో బాగా చలిగా ఉంటుంది. అంతేకాకుండా వర్షాలు కూడా కురుస్తూనే ఉంటాయి. ఈ టైంలో నిద్ర లేవటమంటే కాస్త కష్టమే
అని అనుకుంటూ రోజా తన గదిలో నుండి బయటకు వస్తుంది. సూరమ్మ ఇంటి బయట నిలబడి ఉండడాన్ని రోజా గమనిస్తుంది. రోజా కూడా తన అత్తగారి వద్దకు వెళ్తుంది.
ఏంటత్తయ్యా, ఇలా రోడ్లో నిలబడి ఏం చూస్తున్నారు?
నువ్వు చూడలేదా? ఇప్పుడే ఇటువైపుగా అమ్మవారి విగ్రహాన్ని తీసుకుని వెళ్లారు. త్వరలో నవరాత్రులు మొదలు కాబోతున్నాయిగా, అందుకేనేమో.
అరే అవును, మీరు చెబుతుంటే నాకు కూడా గుర్తొస్తుంది అత్తయ్య. త్వరలో నవరాత్రులు మొదలు కాబోతున్నాయి. మీకు తెలుసా అత్తయ్య, నాకు నవరాత్రులంటే ఎంతో ఇష్టం.
అవునా? నాకు కూడా నవరాత్రులంటే ఎంతో ఇష్టం తెలుసా? నవరాత్రుల్ని నేను ఎంత ఘనంగా చేస్తాను. ఊరందరికీ కానుకలు పంచిపెడతాను. అందరూ నేను చేసే నవరాత్రిని చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు.
అలా రోజా మరియు సూరమ్మ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో రఘు అక్కడికి వచ్చి ఇలా అంటాడు. ఏంటి అత్తకోడళ్ళిద్దరూ బయట మీటింగ్ పెట్టారు? అవతల నాకు ఆఫీస్ టైం అవుతుంది, వచ్చి వెంటనే ఏదైనా వండండి
మేమిద్దరం నవరాత్రి పండుగ గురించి మాట్లాడుకుంటున్నామండి
అంటూ రోజా మరియు సూరమ్మ ఇద్దరూ ఇంటి లోపలికి వస్తారు.
పెళ్లి కాకముందు నేను మా పుట్టింట్లో ఉన్నప్పుడు నవరాత్రులు ఎంతో చక్కగా చేసుకునేదాన్నత్తయ్య.
అరే, నేను చెప్పాను కదా నాకంటే బాగా ఎవ్వరూ నవరాత్రులు చేయలేరని. నువ్వు ఎలా నవరాత్రులు చేసుకునేదానివో నాకు తెలీదు గాని నేనైతే అద్భుతంగా చేసేదాన్ని. ఏరా, నిజమే కదా? నీ భార్యకి చెప్పు.
అవునా అత్తయ్య, నేను కూడా బాగా చేసుకునేదాన్ని. మా అమ్మ నేను చేసే పూజ చూసి తెగ మురిసిపోయేదనుకోండి. ఆ అమ్మవారు కూడా నేను చేసే పూజలకు కరిగిపోయి ఉంటారు. అందుకే నాకు ఇంత మంచింటిని అత్తారిల్లుగా ప్రసాదించారు.
అది కూడా నిజమేననుకో, కానీ నేను చేసినట్టు మాత్రం ఎవ్వరూ పూజ చేయలేరు. అమ్మవారికి నేనంటేనే ఎంతో ఇష్టం.
అలా రోజా మరియు సూరమ్మ ఇద్దరూ నేనంటే నేను అంటూ పోటీ పడుతూ ఉంటారు. ఏంటి వీళ్ళిద్దరూ ఇలా పోటీ పడుతున్నారు? నేనంటే నేనంటూ వాదించుకుంటూ ఉన్నారు. తప్పకుండా ఏదో పెద్ద సునామీ వచ్చేలా ఉంది అంటూ రఘు భయపడిపోతూ ఉంటాడు. రోజా మరియు సూరమ్మ మధ్య మాటలు బాగా పెరిగిపోతాయి.
ఇన్నేళ్ళు మీరు పూజ చేశారు కదా అత్తయ్య, ఈ ఏడు నేనే పూజ చేస్తాను. నేనెలా చేస్తానో మీరు కూడా చూడండి.
అదేం కుదరదమ్మా, ఇన్నేళ్ళు నువ్వు మీ పుట్టింట్లో నీకు నచ్చినట్టుగా పూజ చేసుకున్నావు. అందుకే ఈసారి నేను పూజ చేస్తాను. నేను చేసే నవరాత్రి పూజని జాగ్రత్తగా గమనించు. వచ్చే ఏడు నుంచి కావాలంటే నువ్వు చేసుకుందువులే.
లేదత్తయ్య, ఈసారి నేనే చేస్తాను.
అదేం కుదరదు, ఈసారి నేనే చేస్తానని చెప్తున్నాను కదా.
ఈ విషయం గురించి మీరు తర్వాత మాట్లాడుకోండి. ముందైతే వంటగదిలోకి వెళ్ళి వంట మొదలుపెట్టండి. నాకు బాగా ఆకలిగా ఉంది. అలా రఘు చెప్పడంతో రోజా మరియు సూరమ్మ ఇద్దరూ వంటగదిలోకి వెళ్తారు. వంట చేయడం మొదలు పెడతారు. కాని ఇద్దరూ వారి మనసులో పూజ గురించి ఆలోచిస్తూ ఉంటారు. సూరమ్మ తన మనసులో ఇలా అనుకుంటుంది.
నిన్నగాక మొన్నొచ్చిన ఈ పిల్ల నాకే అడ్డుపడుతుంది. ఎక్కడ నాకంటే ఎక్కువ మార్కులు కొట్టేస్తుందో ఏమో. ఊరిలో ఉన్న వాళ్ళందరూ సూరమ్మ కంటే సూరమ్మ కోడలే గొప్ప అని అంటారో ఏంటో. లేదు లేదు, అలా జరగడానికి అస్సలు వీల్లేదు. నేనే ఎప్పటికీ గొప్పై ఉండాలి.
అలా సూరమ్మ తన మనసులో అనుకుంటూ ఉంటే, మరోవైపు రోజా తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది.
నేనెంత బాగా పూజలు చేస్తానో మా అత్తయ్య గారికి ఇంకా తెలిసినట్టు లేదు. నాకు అమ్మవారంటే ఎంతో ఇష్టం. అమ్మవారిని పూజించకుండా నేను అస్సలు ఉండలేను.
అలా రోజా తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో సూరమ్మ ఇలా చెప్తుంది.
ఇదిగో రోజా, పూజ గురించి నువ్వేం ఆలోచించావు? ఈసారి మర్యాదగా నన్ను పూజ చేసుకొనివ్వు, నాకడ్డు రాకు.
లేదత్తయ్య, దయచేసి మీరే నన్ను ఆపకండి. నేను చిన్నప్పటి నుంచి నవరాత్రి పూజలు చేస్తున్నాను. అమ్మవారికి దూరంగా అయితే నేను అస్సలు ఉండలేను. దయచేసి నన్ను పూజ చేసుకునివ్వండి అత్తయ్య.
అలా గొడవపడుతూ ఉన్న అత్తాకోడళ్ల మధ్య రఘు నలిగిపోతూ ఉంటాడు. ఇక లాభం లేక రఘు ఇలా చెప్తాడు. అబ్బబ్బా, విసిగిపోతున్నాను. మీకసలు బుద్ధుందా? మీరిద్దరూ పూజ చేసేది అమ్మవారికే కదా. అప్పుడిలా గొడవపడ్డమెందుకు? సరే, ఒక మాట చెప్తాను వినండి. మీరిద్దరూ విడివిడిగా పూజ చేయండి. చూద్దాం ఎవరు బాగా పూజ చేస్తారు. ఎవరైతే బాగా పూజ చేస్తారో వచ్చేడు నుండి వారే పూజ చేస్తారు. ఇలా రఘు ఇద్దరి మధ్య న్యాయం చెప్తాడు. రోజా మరియు సూరమ్మ ఇద్దరూ అందుకొప్పుకుంటారు. అలా ఆ రాత్రి గడిచిపోతుంది. మరుసటి రోజు సూరమ్మ ఉదయాన్నే నిద్రలేచి ఇలా అనుకుంటుంది.
రేపటి నుండి నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. రోజా కంటే నేనే పూజ బాగా చేయాలి. అందరూ నా పూజనే మెచ్చుకోవాలి. నేను తయారు చేసే నైవేద్యాలే అందరికీ నచ్చాలి. ఇలా జరగాలంటే బాగా ఖర్చవుతుంది. ఒక పని చేస్తాను, ఇప్పుడే నా కొడుకు దగ్గరికి వెళ్తాను.
అంటూ సూరమ్మ రఘు వద్దకు వెళ్తుంది. రఘు అప్పుడే నిద్రలేచి పేపర్ చదువుతూ ఉంటాడు. ఏంటమ్మా, ఏదో కంగారు పడుతున్నట్టున్నావు? ఆరోగ్యమేమైనా బాలేదా? ఇంతకీ టాబ్లెట్స్ టైంకి వాడుతున్నావా లేదా?
అసలు ఏమనుకుంటున్నావురా మీ అమ్మ గురించి? ఇంకో అరవై ఏళ్ళొచ్చినా సరే నేను ఇలాగే దృఢంగా ఉండగలను. అయినా నేను నీ దగ్గరకొచ్చింది మరో ముఖ్యమైన విషయం మాట్లాడడానికి.
ఏం మాట్లాడాలనుకుంటున్నావమ్మా?
రేపటి నుండి నవరాత్రులు మొదలు కాబోతున్నాయి కదా. నాకు నవరాత్రి పూజ చేయడానికి బాగా డబ్బులు కావాల్సి వస్తుంది. ఒక యాభై వేల రూపాయలుంటే ఇలా ఇవ్వు.
వామ్మో, యాభై వేలా? నువ్వేమైనా కాలనీలో అందరి ఇంట్లోకి వెళ్ళి పండగ చేయాలనుకుంటున్నావా? ఇంత డబ్బు కావాలంటే ఎలా?
అదంతా నాకు తెలీదురా. నువ్వు నాకు యాభై వేల రూపాయలు ఇవ్వాల్సిందే. లేదంటే చెప్పు, ఇప్పుడే నేను ఓల్డేజ్ హోమ్కి వెళ్ళిపోతాను.
అరే, ఈ మాత్రం దానికి ఇలా ఎందుకు మాట్లాడతావమ్మా? నీకు లేనిదా చెప్పు. ఇదిగో యాభై వేలు కాకపోతే డెబ్బై వేలు తీసుకో అంటూ రఘు తన తల్లి చేతిలో డబ్బు పెడతాడు. సూరమ్మ ఎంతో పొంగిపోతుంది. మరోవైపు రోజా నిద్రలేచి ఇలా అనుకుంటుంది.
రేపే నవరాత్రి ప్రారంభం కాబోతుంది. పండుగంటే ఎంతో ఖర్చుంటుంది. ఒక పని చేస్తాను, ఇప్పుడే రఘు వద్దకు వెళ్తాను.
అంటూ రోజా కూడా రఘు వద్దకు వెళ్తుంది. నువ్వు కూడా వచ్చావా? ఏదైనా మాట్లాడాలా?
అవునండి, తెలుసు కదా నిన్న నవరాత్రి పండుగ చేయబోతున్నానని. అందుకోసం కొంత ఖర్చవుతుందండి.
అరే, ఇప్పుడే అమ్మొచ్చి డబ్బు మొత్తం పట్టుకెళ్ళింది. నీకేమైనా కావాలంటే అమ్మ వద్దకెళ్ళి తీసుకో. అలా రఘు చెప్పడంతో రోజా తిరిగి సూరమ్మ వద్దకు వెళ్తుంది.
ఏంటి ఇలా వచ్చావు? ఇంకా వంట మొదలు పెట్టలేదా? అప్పుడే ఎనిమిది గంటలవుతుంది.
ఇప్పుడే వెళ్ళి వంట మొదలు పెడతానత్తయ్య. కాకపోతే రేపటి నుండి నవరాత్రులు మొదలు కాబోతున్నాయి కదా, మనం వేరువేరుగా పండుగ చేసుకుంటున్నాం కదా. పండక్కి చేయడానికి నాకు కొంత డబ్బు కావాలి. ఆయన్ని అడిగితేనేమో మీ దగ్గరే తీసుకోమని చెప్పారత్తయ్య.
ఏంటి నా దగ్గర తీసుకోవాలా? నేనెలా ఇవ్వగలను? అయినా వాడు నాకు డబ్బు మాత్రమే ఇచ్చాడు. డబ్బు ఇచ్చేటప్పుడు నీకు కూడా కొంత ఇవ్వమని నాకేం చెప్పలేదు కదా. నేనైతే నీకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేను అంటుండేదానివిగా నేను నవరాత్రి బాగా చేస్తానని. అయితే పెద్దగా డబ్బు వాడకుండా నువ్వు నవరాత్రులు ఎలా చేస్తావో చేసి చూపించు.
ఈ ఐడియా ఏదో బాగుందత్తయ్య. చూస్తూ ఉండండి, పెద్దగా ఖర్చు లేకుండానే అమ్మవారిని పూజించుకుంటాను. ఖర్చు లేకుండా పూజ ఎలా చేయాలో కూడా చెబుతాను.
అలా రోజా మరియు సూరమ్మ మధ్య వార్ మొదలవుతుంది. ఒకవైపు రోజా పనులు మొదలు పెడుతుంది. మరోవైపు సూరమ్మ సోషల్ మీడియా మొత్తం పూజ ఎలా చేయాలో వెతుకుతూ ఉంటుంది.
అరే ఏంటిది, ఈ సోషల్ మీడియాలో ఒక్కొక్కరు ఒక్కో మాట చెబుతున్నారు. ఒకరేమో మొదటి రోజు పలానా రంగు చీర కట్టుకోమంటే, ఇంకొకరేమో కాదు ఇంకొక రంగు చీర కట్టుకోమని చెబుతున్నారు. కొందరేమో ముత్తైదులకు వాయనం ఇవ్వాలంటే, మరొకరేమో చిన్నపిల్లల్ని పిలిచి పూజ చేయాలంటున్నారు. అసలు నాకేం అర్థం కావటం లేదు. ఏది ఏమైనా సరే నేను మాత్రం ఈ పూజల్ని చాలా గ్రాండ్గా చేయాలి. ఊరిలో నా అంత బాగా ఎవ్వరూ పూజ చేయకూడదు.
అలా సూరమ్మ పూజ ఎలా చేయాలో సోషల్ మీడియాలో వెతుకుతూ ఉంటుంది. మరోవైపు రోజా ఇల్లు మొత్తం శుభ్రం చేస్తూ ఉంటుంది.
రాబోయేది నవరాత్రులు. అంటే తొమ్మిది రోజులు అమ్మవారు ఈ ఇంట్లో ఉండబోతున్నారు. అమ్మవారు ఉండబోతున్నారంటే ఈ ఇల్లు ఎంతో క్లీన్గా ఉండాలి.
ఏంటి రోజా, డబ్బు లేకుండా ఎలా నవరాత్రులు చేయాలో తెలియక ఇల్లు శుభ్రం చేసుకుంటూ కూర్చున్నావా?
నా నవరాత్రి పూజ ఎప్పుడో ప్రారంభమైపోయిందత్తయ్య.
ఏంటి, నవరాత్రి పూజ ప్రారంభమైందా? ఎలా?
పూజంటే కేవలం దీపం పెట్టి హారతివ్వటంతో మొదలవ్వదత్తయ్య. పూజ కోసం చేసే ఏ పనైనా అది పూజ కిందికే వస్తుంది. రేపు జరగబోయే పూజ కోసం నేను ఇంటిని శుభ్రం చేస్తున్నాను. రేపు అమ్మవారు మన ఇంటికి రాబోతున్నారు. ఆమె కోసం ఈ ఇంటిని ఆమెకు అనుకూలంగా మారుస్తున్నాను. ఇది కూడా పూజలో ఒక భాగమవుతుందత్తయ్య. అన్నట్టు మీరు మీ వైపు శుభ్రం చేసుకోవడం లేదా?
ఎందుకు చేయను, నేను కూడా శుభ్రం చేసుకుంటాను.
రోజా మరియు సూరమ్మ ఇంటిని రెండు భాగాలుగా చేస్తారు. వంటగదిని కూడా రెండు భాగాలు చేస్తారు. ఒక భాగాన్ని రోజా శుభ్రం చేస్తూ ఉంటుంది. సూరమ్మ తన భాగం వైపు ఇంటిని శుభ్రం చేస్తూ ఉంటుంది.
అరే, ఇటువైపు దుమ్ము మరియు మట్టి చాలా ఎక్కువగా ఉంది. నేను అటువైపున్న ఇంటిని తీసుకోవాల్సిందే. పై పైన శుభ్రం చేస్తాను. అయినా నేను పెట్టేది కేవలం విగ్రహం మాత్రమేగా, నిజమైన అమ్మవారేమి రారుగా. పూజ ఎలా చేస్తున్నా ఏం పర్వాలేదులే
అంటూ సూరమ్మ తన వైపు ఉన్న ఇంటిని సరిగ్గా శుభ్రం చేయదు. అలా ఇంటిని శుభ్రం చేయడంతో ఆ రోజు కాస్త గడిచిపోతుంది. మరుసటి రోజు అత్తాకోడలిద్దరూ ఉదయాన్నే నిద్రలేస్తారు. ఏంటమ్మా, గేటు దగ్గర ఇలా నిలబడ్డావు? ఏం జరిగింది? ఎవరికోసమైనా ఎదురు చూస్తున్నావా?
ఇవాళ తెల్ల చీర కట్టుకొని అమ్మవారికి పూజ చేయాలంట. నా దగ్గరేమో ఒకే ఒక్క తెల్ల చీర ఉందిరా. దాన్ని నిన్న ఇస్త్రీకిచ్చాను. ఇస్త్రీవాడు ఇంకా నా చీర పట్టుకొని రాలేదు. వాడి కోసమే ఇలా నిల్చొని ఎదురు చూస్తున్నాను.
అవునా, సరే ఎదురుచూడు. ఇంతకీ ఈ రోజా ఏం చేస్తుందో? అలా రఘు రోజా వద్దకి వెళ్తాడు. రోజా తన వైపు ఒక చిన్న మండపాన్ని తయారుచేస్తుంది. ఆ మండపంలో ఒక చిన్న కలశాన్ని పెడుతుంది. ఏంటి రోజా, ఇవాళ నువ్వు గ్రీన్ కలర్ చీర కట్టుకున్నావు? ఇవాళ వైట్ కలర్ చీర కట్టుకోవాలంట కదా, అమ్మ చెప్తుంది.
ఇలా ఈ రంగు చీర మాత్రమే కట్టుకోవాలని ఎక్కడైనా రాసుందా ఏంటండి? ఇదంతా మనుషులు తమ ఫ్యాషన్ కోసమే కనిపెట్టారు. అమ్మవారు మనం ఏ రంగు చీర కట్టుకుని పూజిస్తున్నామని చూడరు. ఎలాంటి మనసుతో పూజ చేస్తున్నాము అన్నది మాత్రమే చూస్తారు.
అది కూడా నిజమే. మన పెళ్లి తర్వాత వచ్చిన మొదటి పండగ ఇది. మనం ఈ పండగని బాగా చేసుకుందాం.
తప్పకుండా అండి. మీరు వచ్చి ఇక్కడ కూర్చున్నారంటే మనం పూజ మొదలు పెడదాం.
అలా రోజా చెప్పడంతో రఘు కూడా రోజా వద్ద కూర్చుంటాడు. అటువైపు అమ్మ ఒక పెద్ద దుర్గామాత విగ్రహాన్ని చేయించింది. ఆ విగ్రహానికి పూజలు చేయాలి అని అనుకుంటుంది. కాని మన వద్ద విగ్రహం లేదు.
అవునండి, కానీ నా దగ్గర ఈ ఫోటో మాత్రమే ఉంది. మనం ఈ దుర్గమ్మ ఫోటోకే పూజ చేసుకుందాం.
ఇంతలో అక్కడికి సూరమ్మ వస్తుంది.
ఏంటి ఫోటోకి పూజ చేస్తున్నావా? హా, ఒకసారి నేను తయారు చేసిన మండపం వైపు చూడు. మండపంలో పెద్ద దుర్గమ్మ విగ్రహం ఉంది. ఎలా మెరిసిపోతుందో చూడు. మరికొద్దిసేపట్లో అమ్మవారికి ఒక మంచి పట్టు చీర కట్టి నగలు కూడా వేస్తాను. పాపం నువ్వేమో ఒక సాదా ఫోటోకి పూజ చేస్తున్నావు.
మీరు ఒక విషయాన్ని మర్చిపోతున్నారత్తయ్య. ఫోటోలో ఉన్నది దుర్గమ్మ, అలాగే విగ్రహంలో ఉన్నది కూడా దుర్గమ్మే. ఇద్దరిలో ఎలాంటి తేడా ఉండదు.
ఎందుకు లేదు? నీ మండపంలో ఉన్న ఫోటో ఒక వంద రూపాయలుంటుందేమో, కానీ నేను కొన్న ఈ విగ్రహం ఐదు వేల రూపాయలు. వంద రూపాయలకి ఐదు వేల రూపాయలకి మధ్య తేడా చాలానే ఉందిగా.
ఒక విషయం చెప్పండి అత్తయ్య, అసలు మనం పూజ చేస్తున్న సమయంలో అమ్మవారి విగ్రహాన్ని కానీ లేదా ఫోటో కానీ ఎందుకు వాడతాము?
ఇంకెందుకు, పూజ అయ్యాక మంచిగా ఫోటో తీసి సోషల్ మీడియాలో పెడితే మన స్టేటస్ ఏంటో అందరికీ తెలుస్తుందిగా. ఎంత పెద్ద విగ్రహం పెట్టామో అందరూ చూస్తారు. మనం కట్టిన పట్టుచీర కాస్ట్ కూడా అందరికీ తెలుస్తుంది. ఇలా వంద రూపాయల ఫోటో పెడితే ఏం తెలుస్తుంది?
చాలా తప్పుగా మాట్లాడుతున్నారత్తయ్య. ఇప్పుడు నేను మీకు పక్కింటి ప్రమీల గారి గురించి చెప్పాననుకోండి, మీకు వెంటనే మీ మైండ్లో ప్రమీల గారి ఫోటో వచ్చేస్తుంది. మీరు ఆ ప్రమీల గారిని బాగా చూశారు కాబట్టి ఆవిడ గురించి చెప్పగానే ఆవిడ ఎలా ఉంటారో మీ బ్రెయిన్ ఊహించుకోవడం మొదలుపెట్టింది. కానీ దేవత ఎలా ఉంటుందో ఎవ్వరికీ తెలీదు. కొందరేమో అలా ఉంటుంది ఇలా ఉంటుందంటూ బొమ్మలు గీసేవారు, విగ్రహాలు కూడా చెక్కేవారు. మనం అమ్మవారికి సంబంధించిన మంత్రాలు చదువుతున్నప్పుడు మన మైండ్లోకి అమ్మవారు రావాలి.
అలా రావాలంటే మనం అమ్మవారిని చూడాలి. మనకున్న వీలుని బట్టి మనం అమ్మవారిని ఎందులోనైనా చూడొచ్చు. నేను ఈ ఫోటోలో చూస్తున్నాను, మీరేమో ఆ విగ్రహంలో చూస్తున్నారు. మరికొందరు ఒక చిన్న పసుపు ముద్దలో కూడా చూస్తారు. ఎక్కడ చూసినా ఎలా చూసినా అమ్మవారు అమ్మవారే అవుతుందత్తయ్య.
అమ్మా, టైం అవుతుంది, నువ్వెళ్ళి తయారవు. ఇలా ఊరికే గొడవపడ్డం వల్ల ఏమొస్తుందో చెప్పండి. అలా రఘు చెప్పడంతో సూరమ్మ కోపంగా తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంతకీ పూజ ఎలా చేయబోతున్నావు రోజా? ఏదో కొత్త రకమైన పూజ అన్నావు.
అవునండి, ఈ నవరాత్రుల్లో మనం నవదుర్గలను పూజించుకోబోతున్నాం. దుర్గమ్మ మహిషాసురుడిని సంహరించడానికి తొమ్మిది రూపాలను పొందింది. ఒక్కో రోజు ఒక్కో రూపాన్ని పొంది ఆ రాక్షసుణ్ణి సంహరించింది. అలా మనం కూడా ఒక్కో రోజు ఒక్కో అమ్మవారి స్వరూపాన్ని పూజించుకుంటాం. ఇలా మనం తొమ్మిది రోజుల పూజ చేయబోతున్నాం.
వింటుంటే కొత్తగా ఉంది. ఇంతకీ ఆ స్వరూపాలేంటి? ఇవాళ మనం ఏ స్వరూపాన్ని పూజించుకోబోతున్నాం? ఈ స్వరూపం యొక్క ప్రత్యేకత ఏంటి? త్వరగా చెప్పు, నాకు తెలుసుకోవాలనుంది. మీరు కూడా రోజా చేయబోయే నవదుర్గ పూజ గురించి తెలుసుకోవాలనుకుంటే మరొక ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. ఓం భీం దుర్గాయ నమః.